నాయుడుపేట MB News. నాయుడుపేటలో గుంపులు గుంపులుగా ఆవుల మందలు ప్రజలను ఇబ్బందికి గురిచేస్తున్న పట్టించుకోని వైనం. చిరు వ్యాపారులు బండ్లపైకి దూసుకెళ్తున్న ఆవులు పట్టించుకోని మున్సిపల్ అధికారులు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోనే ఆవుల మందలను అదుపు చేసేవారు లేరా? పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ ఆవుల మందలు గుంపులు గుంపులుగా తిరుగుతూ ప్రజా జీవనానికి ఆటంకం కలిగిస్తున్నాయి. ప్రధాన రహదారుల్లో పోట్లాడుకుంటూ ప్రజలకు ఇబ్బంది పెడుతున్న చోద్యం చూస్తున్న మున్సిపల్ అధికారులు. పట్టణ పురవీధుల్లో తిరిగే ఆవుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ప్రధాన రోడ్లపైన ఈ ఆవులు అడ్డుగా పడుకోవడంతో వాహనాలకు రాకపోకలకు ఇబ్బందిగా మారడమే కాకుండా కొన్ని సందర్భాల్లో వాహనదారులపైకి దూసుకొస్తున్నాయి. అంతేకాకుండా చిరు వ్యాపారస్తులు రోడ్లపై కూరగాయలు పండ్లు అమ్ముకుంటున్న బండ్లపై దూసుకు వెళ్లిన సందర్భాలు కూడా లేవు. అంతేకాకుండా ఇళ్ల ముందర పెంచుకున్న మొక్కలను ఆవులు ధ్వంసం చేస్తున్నాయి. ఇంత జరుగుతున్న నాయుడుపేట మున్సిపాలిటీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంపై సర్వత్రా నాయుడుపేట ప్రజలు విమర్శలు. ఇకనైనా పట్టణంలో ఆవులను అదుపు చేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని నాయుడుపేట పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు.